ఎస్టీ ఎరుకల యువకుడిపై థర్డ్ డిగ్రీ కేసులో రామడుగు పోలీసులు తమ పరిధి దాటి వ్యవహరించినట్టు తెలుస్తోంది. గొర్రెల దొంగతనం కేసులో కుతాడి కనకయ్య అనే ఎరుకల యువకుడిని అదుపులోకి తీసుకున్న రామడుగు పోలీసులు అక్కడే విచారించకుండా karimnagar సీసీఎస్కి ఎందుకు తర తీసుకొచ్చారనేది ప్రశ్నగా మారింది. బాధితుణ్ణి రెండుసార్లు విచారించిన పోలీసులు ఆయనపై ఎలాంటి కేసు పెట్టకుండా థర్డ్ డిగ్రీ ప్రయోగించాల్సిన అవసరం ఏమొచ్చిందనేది పెద్ద క్వశ్చన్ అనుకుంటే ఆయన్ని karimnagarలోని సెంట్రల్ క్రైమ్ స్టేషన్ కి తీసుకొచ్చి థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేక అనుమానాలకు తావిస్తుంది. కేవలం గొర్రెల దొంగతనం కేసులో పోలీసులు ఇంత ఓవరాక్షన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఉన్నతాధికారులకు తెలిసే జరిగిందా లేక మరేదైనా కుట్రకోణం ఉందా?
మాకు న్యాయం కావాలి.
karimnagar జిల్లా రామడుగు మండలం వెలిచాల గ్రామానికి చెందిన ఎస్టీ ఎరుకల యువకుడు కూతాడి కనకయ్యపై రామడుగు పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారన్న వార్తా కథనాన్ని my3 news channel ఆదివారం ప్రసారం చేయడం జిల్లాలో సంచలనం సృష్టిస్తోంది. కేవలం గొర్రెల దొంగతనం కేసులో కుతాడి కనకయ్యను జూన్ పదకొండవ తేదీన పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లిన పోలీసులు నేరం ఒప్పుకోవాలని ఆయనపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఆ తర్వాత మళ్లీ జూన్ ఇరవై ఆరవ తేదీన రెండవసారి విచారణ పేరుతో తీసుకెళ్లి రెండవసారి థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఇలా రెండుసార్లు తీసుకెళ్లిన పోలీసులు రామడుగు పోలీస్ స్టేషన్లో విచారించిన అనంతరం karimnagar సీసీఎస్కి తరలించి అక్కడ కూడా థర్డ్ డిగ్రీ ప్రయోగించారని బాధితుడు కనకయ్య చెప్తున్నాడు. కేవలం ఆరు గొర్రెలను దొంగతనం చేశాడని ఆరోపణలు ఉన్న కనకయ్యను రామడుగు పోలీస్ స్టేషన్లో విచారించి కేసు నమోదు చేస్తే సరిపోయేదానికి karimnagar సీసీఎస్కు ఎందుకు తరలించి థర్డ్ డిగ్రీ ప్రయోగించారనేది అనేక అనుమానాలకు తావిస్తోంది. డెకాయిట్ కేసులు, రాబరీలు, అంతర్రాష్ట్ర ముఠాల కేసులు, పెద్ద పెద్ద దొంగతనాలను విచారించే సీసీఎస్ పోలీసులు కేవలం గొర్రెలు దొంగతనం చేశాడనే ఆరోపణలు ఉన్న ఎస్టీ యువకుణ్ణి విచారించడం ఏంటో వాళ్లకే తెలియాలి. అడిషనల్ డీసీపీ అడ్మిన్ స్థాయి అధికారి పర్యవేక్షణలో ఉన్న సీసీఎస్లో కనకయ్యపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన సంగతి ఉన్నతాధికారులకు తెలిసే జరిగిందా లేక వాళ్లకీ తెలియకుండా విచారించారా అనేది తెలియాలి. ఒకవేళ ఉన్నతాధికారులకు తెలిసే విచారణ జరిగితే అప్పుడే కనకయ్యపై ఎందుకు కేసు పెట్టలేదు, ఎందుకు రిమాండ్కు తరలించలేదో పోలీసులు చెప్పాలి.
ఇదిలా ఉంటే కుతాడి కనకయ్యపై గొర్రెల దొంగతనం కేసు పెట్టిన వ్యక్తి ఓ పత్రికలో విలేకరిగా పనిచేస్తున్నాడని బాధితుడు కనకయ్య భార్య అనిత ఆరోపిస్తోంది. రిపోర్టర్కి పోలీసులకు మధ్య దోస్తానా ఉండడం వల్లనే పోలీసులు ఇంతటి ఓవరాక్షన్ చేశారని పౌర హక్కుల నేతలు చెప్తున్నారు. గొర్రెల మాంసం వ్యాపారం చేసే విలేకరి ఉద్దేశపూర్వకంగానే కనకయ్యపై కేసు పెడితే రామడుగు పోలీసులతో పాటు karimnagar సీసీఎస్ పోలీసులు ఒక ఎస్టీ యువకుడిపైన ఇంతటి దాష్టికానికి ఒడగట్టడమేంటో పోలీసులే సమాధానం చెప్పాలి.
సిపి సార్ కాడికి పోయినాం, లేడైనా మాకు అక్కడ నోటీసులు ఇచ్చిర్రు. ఏసీపీ సార్ కాడికి పోయినాం. ఏసీపీ సార్ కాడికి పోయి సార్ మాకు న్యాయం చేయండి అని చెప్పినాం. తప్పకుండా చేస్తామన్నారు. మాకు న్యాయం జరగాలి. సాబుదైన దగ్గరుండి మరీ కొట్టిపిచ్చిండు మమ్మల్ని. జన జనసాక్షి సాబుద్ ఆయన పేరు, ఆయననే కొట్టిపిచ్చిండు దగ్గరుండి ఏసీపీ కాడ, ఎస్ఐ సార్ కాడ. మాకు న్యాయం కావాలి, న్యాయం కోసం పోరాడుతున్నాం. మాకు న్యాయం జరగాలి. మాకు ఏ ఏ ఆయన మీద ఏ కేసు లేకుండా కొట్టేపియాలి. మాకు ఏ ఇబ్బంది జరగవద్దు. మేము పని చేసుకునేటోళ్ళం. మాకు న్యాయం కావాలి. ఎలాంటి బాధలు మాకు కలగకూడదు. అది మాకు కావాలి. మాకు న్యాయం కావాలి.
ఇదిలా ఉంటే తమ పరిధిలోని పోలీస్ స్టేషన్లలో అమాయకులపై పోలీసులు ఇంత దౌర్జన్యం చేస్తుంటే ఉన్నతాధికారులు ఏం చేస్తున్నట్టో ఎవరికీ అంతుపట్టడం లేదు. రెక్కాడితే గాని డొక్కాడని బాధితుడు కనకయ్య కుటుంబానికి ఎవరు న్యాయం చేయాలి? తమకి న్యాయం చేయండంటూ బాధిత కుటుంబం సోమవారం సిపి అభిషేక్ మహంతిని కలిసేందుకు వెళ్లారు. ఆయన అందుబాటులో లేకపోవడంతో ఏసీపీని కలిసి వినతిపత్రం సమర్పించారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు కుతాడి కనకయ్య కుటుంబానికి న్యాయం చేస్తారని భావిద్దాం.